పాడుదానా,
లంకముఖద్వారమును లావుగా కాపాడదాన,
లంకముఖ ద్వారమును లావుగా పాడుదానా.
ఏ అందరు పోతారుగా.
లంకముఖద్వారమును లావుగా కాపాడుదాన.
రావణ సూర్యుడు తాను కావలియుంచెను నన్ను.
వీడియో అన్న
రావణ సూర్యుడు కావలిగా ఉంచినాను,
ఏయ్! రావణ సూర్యుడు తాను కావలియుంచెను నన్ను.
నేను తీస్తాను, నేను అటు పంపుతా, నేను పంపిస్తా.
రావణ సూర్యుడు నన్ను కావలిగా ఉంచినాను.
ఏ వారలు నన్ను కాదని ఈ వారధి దాటలేరు.
ఏ వారలు ఈ వారధి దాటలేరు,
ఏయ్! బాబో, ఏ వారలు నన్ను కాదని ఈ వారధి దాటలేరు.
ఏ వారలు కాదని ఈ వారధి దాటలేరు.
సురకరుడు కృష్ణరాయ వరులను ఎరిపించెదాను.
కృష్ణరాయవరులను గరిపించదాను,
సురకరుడకు కృష్ణరాయ వరులను ఎరిపించెదాను.
కృష్ణరాయవరులను గరిపించదాను.
ఎల్లప్పుడు మా గురువును ఏ మారక తలిచెదాను.
ఎల్లప్పుడూ మా గురువును ఏ మారక దలిచదాను.
లంకిని ఆనేటి నా మంకితంబు గల్లదానా.
లంకిని ఆలేటి నా మంకి తంబు గలదానా,
లంకిని ఆనేటి నా మంకితంబు గల్లదానా.
లంకిని ఆలేటి నా మంకి తంబు గలదాని.
ఏ సేవక,
నీకు కూడా సేవకున్నేనా?
అవును కదా.
నువ్వు ఎందుకున్నావు? నువ్వు చావక అమ్మ అమ్మ సోడు నిన్ను కాదు, నా బామ్మర్ది తమ్ముడిని అంటాను.
ఒరే ఏం చూస్తున్నావురా? నన్ను కాదా సేవక?
తీరా
నా యొక్క నామం విని ఉంటివా?
ఏమన్నా అమ్మ నిన్ను చూస్తేనే ఇక ఎక్కడ నాగులమ్మ తొవ్వకడ్డం పెట్టాలి, ఆ నాగులమ్మ పొలాల్లో పెట్టాలి. దీన్ని తిరిగే గాడి కొడుకులు బంద్ అవుతుంది. నేను కాదు అట్లా
అవును కదా సేవక.
అవి అయితే కానీ నువ్వు లేడీస్ వా లాడీస్ వా?
నేను రెండు
రెండు. నువ్వేం తింటావు?
మనుషులు మనుషులను రోజు ఒక్కలను తింటా.
మనుషులనేనా? అవతో పిల్లలకి ఒక్కరిని నన్ను తినకు.
నిన్ను తింటుప్పుడు మనిషి బొక్కలు
దీనిలో ఏమున్నాయా? అన్న డజన్ పిల్లలు ఉన్నంత ఉన్నది. ఇది కుండ, వాళ్ళ కుండ.
కుండ కుండ.
నీ పేరు లంకిని.
నా పేరు ఆ యొక్క లంకా నగరం పరిపాలించే రావణ బ్రహ్మ ఆధీనంలో ఉండేదానను. నా యొక్క నామాంకితము లంకిని అంటారు.
ఏడుంటావు నువ్వు?
లంకా ద్వారమున కావలి ఉండేదను.
ఓ పెద్ద రోజు కాడ కావాలంటావు.
సీమను కూడా బయటకు పోనివ్వను.
ఇంకేడికెళ్ళి పోతావు? సీమ పాడు కాదు. ఆ సీమ ఆ సీమ తీరంగా నన్ను తట్టుకుంటుంది, ఆ రంగా తట్టుకుంటుంది.
నాకు ఏ సేవక, నాకు చాలా నిద్ర వస్తుంది, నేను పండుకునేదను.
పంటవా?
అవును, నేను లేచే వరకు ఎవరైనా వచ్చిర్రో నిన్ను మింగుతా.
తింటావు పంటావు. ఎవరు?
నువ్వు నాకు కావాలి ఉండాలి.
నాకేమొచ్చింది? పండు పంటే పండు పండు నాకేంది పండు. బుజ్జే అక్కడ కాదు పండు, గిక్కడికి వచ్చి పండు. ఏ లంకిని గిట్ల ఇక్కడ పండు సూపర్ అంటున్నావు.
అడ్డం పండు. ఆ షట్టర్ లేపకు.
ఆహా, ఏమిటి ఎంత భారీ ఆకారములో ఉన్నది ఇది?
అగర్ అగుర్.
పక్షిజాలములు ప్రాణ రక్షణకై కట్టుకొనవచ్చును. పిరికి వారలు తమ అరుల భయమున ప్రాణములు దాచుకొనవచ్చు పొడమునందు.
అయ్యో పోయిండ్రు కదా, మంచి అంతా అందరు.
కాంతన స్తంభముగా గను నిలబెట్టి కొట్టగావచ్చు నందముందు.
ఎంత అయితే అయితే
ఇంత విగ్రహము నేనెందు చూడలేను.
పావుదక్కొక్కటి.
ద్వారము దాటినేది ద్వారము దాటి పోవువాడనే రాని
అయినా దీన్ని చూసి ఏం దాటవు?
రాని కార్యమునకునే దీని చంపువాడా.
అదే అదే ఆగో షట్టర్ లేపే లేపుతాను. షట్టర్
ఒరేయ్ ఎవండవురా, ఒరే ఎవండవురా, నా నిద్ర భంగము చేసి,
ఓ నువ్వు బాగా
నా నిద్ర భంగము చేసి
ఆవా
నన్ను నిద్ర భంగము చేయుచున్నావు. ఎవండవురా నువ్వు?
అవా తాటి పీచలను మించి నీ కుర్రలను చూసి నాకు నవ్వొచ్చి లేపితే కానీ కాస్త కాస్త లోనికి పోనివు తల్లి.
అటులనా?
లంకను
ఓరి ఎవ్వడవూరా ద్వారమ్ము కాడికొచ్చి,
ఓరి యవ్వనమురా ద్వారంబు కాడికొచ్చి,
ఓరి ఎవ్వడవూరా ద్వారమ్ము కాడికొచ్చి,
ఓరి యవ్వనమురా ద్వారంబు కాడికొచ్చి,
తీరుడానను చూను తీవ్రముగా పలికేవు,
వీరుడానతోను తీవ్రముగా పలికేవు.
తీరుడానను చూను తీవ్రముగా పలికేవు.
ఏయ్! వీరుడానతోను తీవ్రముగా పలికేవు.
ఓరి ఎవ్వడవూరా ద్వారమ్ము కాడికొచ్చి,
ఓరి యవ్వనమురా ద్వారంబు కాడికొచ్చి,
ఓరి ఎవ్వడవూరా ద్వారమ్ము కాడికొచ్చి.
ఓరి యవ్వనమురా ద్వారంబు కాడికొచ్చి.
ఒరేయ్ నీవెవండవురా, నా ద్వారము కాడికొచ్చి ధీరులను తీవ్రముగా పలుకుచుంటివి.
ఓ తల్లి,
ఇదియే నా ముష్టి బాలము నిన్ను ఇప్పుడే దండించను చూడుము.
అవ్వా, వాయునందనుడాను గణకాపి వరుడాను,
వాయునందనుడాను గనక.
వాయునందనుడాను గణకాపి వరుడాను,
స్లోగా. వాయునందనుడాను కనకాపి వరుడాను.
మాయా కాశీతాను పరగా చూడగవచ్చి,
ఒరేయ్ కోతి ఏమనుచున్నావురా?
మాయా కాశీతాను పరగా చూడగవచ్చి,
ఓవా నన్ను మొక్క ముసలమ్మ నల్ల మొక్క అంటారు.
వాయునందనుడాను గణకాపి వరుడాను,
రే కోతి, ఏం పలుకుచున్నావురా?
ఓ తల్లి, నేను వాయు వాయునందనుడను, వాయుదేవుని కుమారుడను, నేను వాయు వాయునందనుడను, ఆంజనేయుడను వాడను.
ఎవడు దోలెరా నీవు ఎలాగూ వచ్చితివి, ఎవడు దోలెరా నీవు
ఎలాగో వస్తివిరా, ఎవడు దోలెరా నిన్ను,
నీవు ఎలాగూ వచ్చితివి, ఎవడు దోలెరా పాయాకాన చేత భంగమ్ము పడదావు.
నువ్వు ఎలాగో వస్తి
చేత పడదావు
ఏయ్ పాయాకాన చేత మరణించి పడదావు.
ఆయా కాళ్ళ చేత మరణించి పడదావు.
ఎవడు దోలెరా నీవు ఎలాగూ వచ్చితివి, ఎవడు దోలెరా నీవు.
ఎలాగో వస్తివి, ఎవడు దోలెరా నిన్ను.
ఒరే కోతి, నిన్ను ఎవడు పంపగా వచ్చినావో నిన్ను ఇప్పుడే మృంగేదను చూడుము.
హే దానవి, శ్రీరాములాజ్ఞ స్థిరముగా వస్తేనే,
శ్రీరాములాజ్ఞ
శ్రీరాములాజ్ఞ స్థిరముగా వస్తేనే,
శ్రీరాములాజ్ఞ
నీ సరగుణ ద్వారంబు దాటానివ్వవే నన్ను, నువ్వు సరగుణ ద్వారంబు దాటానివ్వవే నన్ను,
ఒరేయ్
సరగుణాధారంబు దాటానివ్వగనన్ను.
నువ్వు శ్రీరాములాజ్ఞ స్థిరముగా వస్తేనే.
శ్రీరాములాజ్ఞ
ఒరే కోతి,
హే దానవి, నేను శ్రీరాముల చంద్ర ఆజ్ఞకు వై వచ్చిన వాడను.
నిరతాము నాతోను దురమును చేయుటకు,
నిరతాము నాతోను దురమును చేయుటకు,
నిరతాము నాతోను దురమును చేయుటకు
నిరతాము నాతోను దురమును చేయుటకు, రక్ష
త్వరగా వచ్చితివేమో పట్టి దృంచద చూడు,
త్వరగా వచ్చితివేమో పట్టి దుంచద చూడు,
త్వరగా వచ్చితివేమో పట్టి దృంచద చూడు.
త్వరగా వచ్చితివేమో పట్టి దుంచద చూడు,
రే కోతి, నిరతాము నాతోను దురమును చేయుటకు,
నిరతాము నాతోను దురమును చేయుటకు,
దురమును చేయుటకు, దురమును చేయుటకు.
దురమును చేయుటకు,
రే కోతి,
దురమును చేయుటకు.
రే కోతి, నా చేతిలో బ్రతకజాలవు పొమ్ము.
హే దానవి,
నువ్వు ఎంత ఉన్నావు? తక్కువ ఉన్నావా? ఇంత ఉన్నది పొలంతా నీ.
త్వరగా ఈ గంగపు త్వరగా ఈ గంగపుర మందున వెలసిన,
త్వరగా ఈ గంగవరపురమందు వెలసిన,
త్వరగా ఈ గంగవర పురమందు వెలసిన,
త్వరగా ఈ గంగవరపురమందు వెలసిన,
త్వరగా ఈ గంగవర పురమందు వెలసిన,
పురమందు వెలసిన
అముల నమ్మి వరుసతో దృంచదాను,
హరిపాదముల నమ్మి వరసాతో దృశ్యదానం,
హరిపాదాముల నమ్మి వరుసతో దృంచదాను,
హరిపాదముల నమ్మి వరసాతో దృశ్యదానం, వరసాతో దృశ్యదానం.
హరిపాదం దృంచదాను, ధరణి శ్రీ కల్పగురి దామనన్ను గానవే,
ధరణి శ్రీకల్పపురి
రే కోతి,
ఏ దానవి, ఏం పలుకుచున్నావు? శ్రీరామచంద్రుని దూతను, నే రామచంద్రుని దూతను చేరగ వచ్చితి లంకపురం, సీతను వెతకల్ నా తారికి అడ్డము రాకము రెండుగా తీరద నిన్ను.
రే కోతి,
రే లంకిని, నా దారికి అడ్డము వచ్చితే నేను నిన్ను రెండుగా పగల తీరదను.
చాలు పోరా నీ కోతి గుణము మానారా, చాలు పోరా నీ
కోతి గుణము మానారా చాల్పపోరాని,
నీ కోతి గుణము మానారా, చాలు పోరా నీ
కోతి గుణము మానారా చాల్పపోరాని,
వేలంతయులేవు నన్ను ఎరిగించేదవులావో,
వేలంతైలేవు నన్ను వెరిపించే దౌలావు,
వేలంతయులేవు నన్ను ఎరగించేదవులావో.
వేలంతైలేవు నన్ను వెరిపించే దౌలావు,
చాలు పోరా నీ కోతి గుణము మానారా, చాలు పోరా నీ
నీ కోతి గుణము మానారా చాల్పపోరాని,
కోతి గుణము మానారా, చాలు పోరా నీ.
కోతి గుణము మానారా చాల్పపోరాని.
ఒరే కోతి, నా చిటికన వ్రేలంత లేవు, నువ్వు చాలా వాదు చేయుచున్నావు, వెళ్ళుము.
హే దానవి, చాలు వదరకే నీ లక్ష్యమేమిక నాకు, చాలు వదరకే నీ
లక్షణమేమిక నాకు చాలు వదురకేని,
లక్ష్యమేమిక నాకు, చాలు వదరకే నీ
లక్షణమేమిక నాకు చాలు వదురకేని.
ఈ చాలా ఛాయము లేక ఈ తీరు వదురుటేల
చాలా గాయము లేక ఈ తీరి వదులులేలా, గోలరు నన్నెరుగావు, గోలరు నన్నెరుగావు.
గోలర నన్నరు కావు, గోలర నన్నరు కావు. ఏయ్ చాలు వదరకే నీ లక్ష్యమేమిక నాకు, చాలు వదరకే నీ.
లక్షణమేమిక నాకు చాలు వదురకేని. రే కోతి,
హే రాక్షస, నువ్వేం మురిచుటి, నేను ఇప్పుడే చంపకూడదు చూడు.
నిలువు నిలువు రా నీ మాటలల్ల తెలిసను రా, నిలువు నిలువు రా నీ
నీ మాటలల్లా తెలుసను రా నిలువు నిలువు రాని,
నీ మాటలల్ల తెలిసను రా, నిలువు నిలువు రా నీ
నీ మాటలల్లా తెలుసను రా నిలువు నిలువు రాని,
నీ తల్లి తండ్రులను తలుసుకోర బ్రతకలేవు,
నీ తల్లి తండ్రులను తలుచుకోర బతకలేవు,
నీ తల్లి తండ్రులను తలుసుకోర బ్రతకలేవు.
నీ తల్లి తండ్రులను
క్షణముల నిన్ను దుంచెదాను, నిలువు నిలువు రా నీ మాటలల్ల తెలిసను రా, నిలువు నిలువు రా నీ.
జనముల నిన్ను త్రుంచెదాను, నీ మాటలల్లా తెలుసను రా నిలువు నిలువు రాని.
ఒరే కోతి,
ఏ రాక్షసామా,
నిలువు, నీ మాటలలో తెలిసను. చూస్తుంటే నువ్వు చిన్న బాలుడు అని చూస్తుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు. నిన్ను ఇప్పుడే మృంగేదని చూడుము.
మీరు మురువకే నీ వెట్లు చేయజాలావే, మీరు మురువకే నీ
అట్లు చేయజాలావే మీ మురువకేని,
నీ ఎట్లు చేయజాలావే, మీరు మురువకే నీ
అట్లు చేయజాలావే మీ మురువకేని,
వారి కడ్డము వచ్చిన బతిమాడిన విడవ నిన్ను,
దాని కంఠం వచ్చిన ప్రతిమాలిన విడువ నిన్ను, ప్రతిమాలిన విడువ నిన్ను,
బతిమాడిన విడవ నిన్ను, మీరు
మురువకేమి ఎట్లు చేయతాలావే మేరీ మురువకేమి.
మట్లు చేయదాలావే మీరు మురువకేమి.
ఏ దారవి, నువ్వు ఎంత గురించి నిన్ను ఇప్పుడే చెప్పువాడను.
మేలు మేలు రాని మాటలల్ల తెలిసను రా మేలు మేలు రాని
మేలు మేలు రాని
నీ మాటలల్ల తెలిసను రా మేలు మేలు రాని
నీ మాటలెల్ల తెలిసను రా మేలు మేలు రాని.
నీ మాటలల్ల తెలిసను రా మేలు మేలు రాని
నీ మాటలెల్ల తెలిసను రా మేలు మేలు రాని.
నీ మాటలల్ల తెలిసను రా మేలు మేలు రాని
నీ మాటలెల్ల తెలిసను రా మేలు మేలు రాని.
తెలుసుకోర నీ తల్లి తండ్రులను ఇప్పుడు
అందుకోరా నీ తల్లి దండ్రులను ఎప్పుడు.
మేలు మేలు రాని మాటలల్ల తెలిసను రా మేలు మేలు రాని.
మాటలెల్ల తెలిసను రా మేలు మేలు రాని.
కోతి, ఇక చెలమల బ్రతకలేవు, ఎల్లుము.
అబ్బా, ఇది మామూలు రాక్షసి కాదు.
ఏ రాక్షసి, సీకాకు నిన్ను చేసి మర్దించి పోయేదను.
ఏ సీతాకు చేసి మర్దించి పోయేదా,
ఏయ్ సీకాకు నిన్ను చేసి మర్దించి పోయేదను.
సీతాకు చేసి మర్దించి పోయేదాను,
సీకాకు నిన్ను చేసి మర్దించి పోయి
సీతాకు చేసి మర్దించి పోయేదా.
ఏ భీకరముగా మురిచెదవా తోకత నిన్ను గొట్టి కట్టద
భీకరమున ముచ్చగా తోకత ఊరి గుంజెదను, తోకత ఊరి గుంజెదను.
తోకత నిన్ను గొంజెదను. ఏ సీకాకు నిన్ను చేసి మర్దించి పోయేదను.
ఏ సీతాకు చేసి మర్దించి పోయేదను,
మర్దించి పోయేదను.
రే కోతి,
ఏ రాక్షసి,
ఏ రవాణర నీవు నన్ను జయించు మనమునను. ఏ రవాణర నీవు నన్ను జయించు మనమునను. ఏ రవాణర నీవు నన్ను జయించు మనమునను. వారు వీరలు పలుకు రీతి వారకరుణను పలికెదవు.
వారు వీరని పలుకు రీతిని మూరకను.
వారు వీరలు పలుకు రీతి వారకరుణను పలికెదవు. పొరబుద్ధి ధైర్యం పొందుగా ఇటు నిలువరా. ఏయ్ పొరబుద్ధి ధైర్యం పొందుగా ఇటు నిలువరా.
ఏ రాక్షసి,
రారణా బలమెల్ల నీరంగమందున చూపెదను. రారణా బలమెల్ల నీరంగమందున చూపెదను. ఒరే కోతి, నా బలము నీకు తెలియదు, ఇక వెళ్ళుము.
ఏ రాక్షసి, ఏ తెల్లది. రామ బంటున్నటంచు నీవు తీవ్రముగా మతి తెలియకన్. రామ బంటున్నటంచు నీవు తీవ్రముగా మతి తెలియకన్. హే కామిని బల్కోదము నీవు కాలు తువ్వి వచ్చదవు. కామిని బల్కోదము నీవు కాలు తువ్వి వచ్చదవు.
ఒరే కోతి,
హే నీ మహాచడి బుద్ధి మాని మేలు రాముని వేడవే. నీ మహాచడి బుద్ధి మాని మేలు రాముని వేడవే.
తామసి భయమేల నిన్నిక తక్షణమున దుంచెదన్.
తామసి భయమేల నిన్ను తక్షణమున దుంచదన్.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి.
ఈ రాక్షసి పెద్ద లెక్క నాకు. ఏ ఒక్క పోటుగా పోతే రాక్షసి మొత్తం పక్కల పడితే పొక్క పడ్డది.
మొత్తం అయిపోయిందయ్యా. అవ్వని వాళ్ళు
రా గది పెద్ద లెక్క నేనుండగా.
దేవాంగన ఉన్నదా? దేవాంగన ఉందా?
హలో మూసుకో లైటు.
బాబు బాబుజీ, ఓ బాపు, ఓ మేనేజ్మెంట్.
సమ్మాల సీక్రెట్ చాక్లెట్ అన్న కొత్తది అన్న. ఎవరన్నారు అయిపోయిందని. అవ్వో మంచిదాన్ని వెతి. లోపల పొక్కలున్న పోతాను, ఈ కోర్సు పట్టలో పోతాను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. ఆహా, ఒక్క దెబ్బ వేసినంతలో చక్కని స్త్రీ అయ్యుండుట దీనికి కారణం ఏమిటి?
అబ్బా రాక్షసి ఒక దెబ్బ వేయంగానే చక్కని
ఆంజనేయ
ఆ తల్లి,
సీ అయింది.
వాయుకుమార బలవంత వందనమయ్య వాయుకుమార
బలవంత
బలవంత వందనమయ్యా వాయు కుమారా బల,
వందనమయ్యా కుమారా బల
వంత వందనమయ్య వాయుకుమార బల
బలవంత వందనమయ్యా వాయు కుమారా బల,
బలవంత వందనమయ్యా వాయు కుమారా
పాయగాన గర్మ ఎడబాసి పోయనయ్య
పాయాక నా కర్మ బడబాసి పోయనయా,
పాయగాన గర్మ ఎడబాసి పోయనయ్య
శభాష్
పాయాక నా కర్మ మెడబాసి పోయనయా,
ఉండనయ్యా
వాయుకుమార బలవంత వందనమయ్య వాయుకుమార బల.
బలవంత వందనమయ్యా వాయు కుమారా బల
బలవంత వందనమయ్యా వాయు కుమారా బల.
ఆంజనేయ, నీ నా కష్టములు తొలగిపోయాయి నీ వలన.
ఆ తల్లి, అమ్మా, మానిని నీవెవ్వారో మాకి కవచించోమే,
మానిని నీవే మారే మానిని మోహించుని
మానిని నీవెవ్వారో నాకి కవచించోమే,
నీవే మారే మానిని మోహించిరి.
తెలియక నిన్ను పెడ దెబ్బ వేచియుంటేని, దెబ్బ వే మానిని నీవెవ్వారో మాకి కవచించోమే.
వారో మానిని.
అమ్మా.